దేశం మొత్తం మాట్లాడుకునే అంశాల్లో ఒకటి వ్యవసాయం. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందన్న మాట తరచూ వినిపిస్తుంది. అలాంటి రైతులకు ఇప్పుడు ఒకేసారి మూడు శుభవార్తలు రావడం చర్చనీయాంశంగా మారింది. పెరుగుతున్న ఖర్చులు, వాతావరణ మార్పులు, అప్పుల భారం మధ్య ఉన్న రైతులకు ఈ నిర్ణయాలు కొంత ఊరట కలిగించేవిగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇటీవల కేంద్ర, రాష్ట్ర స్థాయిల్లో తీసుకుంటున్న కొన్ని కీలక నిర్ణయాలు రైతుల జీవితంపై ప్రభావం చూపే అవకాశముంది. ఇవి ఒక్కసారిగా అన్ని సమస్యలు తీర్చకపోయినా రైతులకు భరోసా ఇచ్చే సంకేతాలుగా రాజకీయ, వ్యవసాయ వర్గాలు చూస్తున్నాయి. మొదటి శుభవార్త గురించి మాట్లాడితే, రైతులకు ఆర్థిక సహాయం కొనసాగింపుపై స్పష్టత రావడం, గతంలో ప్రారంభమైన పథకాలు నిలిచిపోవకుండా కొనసాగుతాయన్న సంకేతాలు రావడం రైతులకు ప్రధాన ఊరట. పంట పెట్టుబడులకు ముందే కొంత ఆర్థిక భరోసా ఉంటే రైతు ధైర్యంగా ముందుకు వెళ్లగలడు. ఈ సహాయం విత్తనాలు, ఎరువులు, కూలీల ఖర్చులకు ఉపయోగపడుతుందన్న అంచనాలు ఉన్నాయి. రెండో శుభవార్తగా చెప్పుకోవాల్సింది పంటలకు కనీస మద్దతు ధరపై చర్చలు ముందుకు రావడం. రైతు ఎక్కువగా కోరేది తన పంటకు గిట్టుబాటు ధర. మార్కెట్లో ధరలు పడిపోయినా మద్దతు ధర ఉంటే రైతు పూర్తిగా నష్టపోవాల్సిన పరిస్థితి ఉండదు. ఈ అంశంపై ప్రభుత్వాలు మరింత దృష్టి పెడుతున్నాయన్న వార్తలు రైతుల్లో ఆశను పెంచుతున్నాయి. మూడో శుభవార్తగా వినిపిస్తున్నది రైతులకు సంబంధించిన రుణాలు, బీమా అంశాలపై సానుకూల సంకేతాలు. ప్రకృతి వైపరీత్యాలు, అకాల వర్షాలు, కరువు ఇవన్నీ రైతును తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. ఇలాంటి సందర్భాల్లో బీమా ఉంటే కొంత ఊరట ఉంటుంది. రుణాల విషయంలో కూడా రైతులపై భారం తగ్గించేలా చర్యలు తీసుకుంటారన్న చర్చ సాగుతోంది. ఈ మూడు శుభవార్తల వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటంటే వ్యవసాయాన్ని మళ్లీ లాభసాటి రంగంగా మార్చడం. యువత వ్యవసాయం నుంచి దూరమవుతున్న ఈ రోజుల్లో రైతుకు భరోసా ఇవ్వకపోతే భవిష్యత్తులో పెద్ద సమస్యలు ఎదురవుతాయన్న ఆలోచన ప్రభుత్వ స్థాయిలో కూడా కనిపిస్తోంది. రైతుల స్పందన కూడా మిశ్రమంగానే ఉంది. కొందరు ఈ నిర్ణయాలపై సంతోషం వ్యక్తం చేస్తుంటే, మరికొందరు ప్రకటనలకే పరిమితం కాకుండా అమలు కావాలి అని స్పష్టంగా చెబుతున్నారు. గత అనుభవాల కారణంగా రైతుల్లో ఇంకా అనుమానముండటం సహజమే. అయినా కూడా ఒక విషయం మాత్రం నిజం. ఇటీవల కాలంలో రైతుల గురించి మాట్లాడటం తగ్గిపోయిన సమయంలో మళ్లీ రైతు అంశం చర్చకు రావడం ఇట్సెల్ఫ్ ఒక సానుకూల పరిణామం. రాజకీయాలు ఏవైనా, నిర్ణయాలు ఎవరు తీసుకున్నా రైతుకు మేలు జరిగితే అదే అసలు విజయం. వ్యవసాయ రంగం బాగుంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. గ్రామాలు బలపడితే దేశం బలపడుతుంది. ఈ దృష్టితో చూస్తే ఈ మూడు శుభవార్తలు చిన్నవిగా అనిపించినా వాటి ప్రభావం పెద్దదిగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు చూడాల్సింది ఒక్కటే, ఈ శుభవార్తలు కాగితాలపై మాత్రమే ఉంటాయా, లేక నిజంగా రైతు పొలానికి చేర్తాయా? ఆ సమాధానం రాబోయే రోజుల్లో అమలులో కనిపిస్తుంది. అప్పటివరకు రైతులు ఆశతో ఎదురుచూస్తున్నారు.
సమస్యలపై మాట్లాడడం, నేరుగా రాజకీయ విమర్శలు చేయడం ఇవన్నీ కొనసాగిస్తున్నారు. ఇది ఆయన రాజకీయ ధైర్యాన్ని చూపించే అంశంగా అభిమానులు భావిస్తున్నారు. సోషల్ మీడియాలో మాత్రం ఈ అంశం మరింత అతిశయోక్తిగా మారుతోంది. కొందరు అవసరంలేని భయాన్ని సృష్టిస్తుంటే, మరికొందరు దీన్ని పూర్తిగా రాజకీయ డ్రామాగా కొట్టిపారేస్తున్నారు. ఈ రెండింటి మధ్య నిజం ఏంటంటే, పిఠాపురం పవన్కు ఒక పెద్ద పరీక్ష. చివరికి చెప్పాల్సిన విషయం ఒక్కటే: పిఠాపురంలో పవన్కు ఉన్న అసలైన ప్రమాదం భద్రతపరంగా కాదు, రాజకీయంగా. ఆ పరీక్షలో ఆయన ఎలా నిలబడతారు, ప్రజల నమ్మకాన్ని ఎంతవరకు నిలబెట్టుకుంటారు అన్నదే రాబోయే రోజుల్లో తేలుతుంది. ఇది ఒక భయకథ కాదు, ఇది ఒక రాజకీయ సమరం. ఆ సమరంలో పవన్ పాత్ర ఎలా ఉండబోతుందో అది పిఠాపురం తీర్పే చెబుతుంది.